బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తున్న నిరసనకారులను కలిసిన హోంమంత్రి వంగలపూడి అనితకు నిర్వాసితుల నుంచి నిరసన సెగ తగిలింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులతో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చినప్పటికీ అందుకు నిరసనకారులు నిరాకరించారు.
నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏర్పాటును నిరసిస్తున్న మత్స్యకారులను కలిసిన హోంశాఖ మంత్రి వంగలపూడి అనితకు నిర్వాసితుల నుంచి నిరసన సెగ తగిలింది. డీఎస్పీ శ్రీనివాసరావు, ఆర్డీఓ, తహసీల్దార్ తదితర అధికారులతో కలిసి మత్స్యకారుల సమస్యలను అడిగి తెలుసుకునేందుకు వెళ్లిన హోంమంత్రి కాన్వాయ్ని సమావేశం అనంతరం తిరిగి వెళ్లే సమయంలో గ్రామస్తులు అడ్డగించారు. సమావేశం అనంతరం నిర్వాసితులతో హోంశాఖ మంత్రి మాట్లాడుతూ ప్రత్యేక కమిటీగా ఏర్పడినట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్తో సమావేశం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని తెలిపి అక్కడి నుంచి వెళ్లేందుకు ప్రయత్నించగా నిరసనకారులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏర్పాటును ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేది లేదన్నారు. తమ నిరసనలు కొనసాగుతాయని తేల్చి చెప్పారు. చెట్లు నరికి వాహనాలను రోడ్డుకి అడ్డంగా వేసి హోంమంత్రి కాన్వాయ్ని అడ్డగించారు. పెద్ద ఎత్తున మహిళలు, గ్రామస్తులు రోడ్డుకి అడ్డంగా బైఠాయించారు. పోలీసులు ఆందోళనకారులకు సర్ది చెప్పేందుకు చేస్తున్న ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. హోంమంత్రి అనిత కాన్వాయ్ దిగి గ్రామస్తుల్ని కలిసి సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు.
చేశారేమో, వాళ్ళు ఏమైనా అమ్ముడు పోయారేమో అన్న ఆలోచనలో కొంత కొంతమందికి నడుస్తోంది. కాబట్టి నేనేం కోరుకుంటున్నానంటే ఇక్కడ ఉన్న పెద్దలకి, ఇక్కడ ఎంపీటీసీ ఉన్నారు, మన జడ్పీటీసీ కాసులమ్మ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఈ గ్రామ పెద్దలు ఉన్నారు. ఈ గ్రామ పెద్దలందరికీ నేను కోరుకునేది ఏంటంటే మీ గ్రామం నుంచి దయచేసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకోండి. కమిటీ ఏర్పాటు చేసుకుంటే as early as possible Dasara వెళ్ళిన వెంటనే నేను ఒకసారి సార్తో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని గౌరవ పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి దగ్గరికి, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఇద్దరి దగ్గరికి తీసుకెళ్తాం. ఇద్దరి దగ్గరికి తీసుకెళ్ళి మనం మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత ఏమంటారనే దాని మీద కూర్చొని మనం మనందరం కూడా ఒక ఆలోచన చేసుకోవడానికి నేను మీ అందరికీ ఒక ప్రపోజల్ పెడుతున్నా. దయచేసి దీనికి మీరందరూ కూడా ఒకసారి అంగీకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఏదైనా ఒకటి మాత్రం చెప్తున్నాను, మా సమస్యకి పరిష్కారం కావాలి, సమస్య పొడిగించుకోకూడదు. సమస్యకి పరిష్కారం కావాలి కాబట్టి ఆ సమస్యకి పరిష్కార దిశగా మనం ముందుకెళ్ళాలి. దీన్ని మీరందరూ కూడా సమ్మతిస్తారని, ముఖ్యంగా ఆడబిడ్డలు అమ్మ మీ అందరికీ తెలుసు ఈరోజు ఒక ఆడదానికి ఎంత పని ఉంటుందో మీకు తెలుసు. ఒక పక్క భార్య, ఒక పక్క భర్త, ఒక పక్క అత్తమామలు, ఒక పక్క పిల్లలు, ఇంట్లో చూసుకొని అన్నీ చూసుకొని కూడా ఈ రోజు అంతమందిని అన్ని బాధ్యతలు వదిలి మీరు ఈరోజు రోడ్ల మీదకి వచ్చున్నారు. మీ బాధ కూడా నేను అర్థం చేసుకోగలను. ఈరోజు ఉపాధి కావాలి. ఒకటేంటంటే ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన ఏంటంటే ఏ స్కీమ్లు కాదు, ఒకటేంటంటే ఒకటే ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నెల అయ్యేసరికి ఒక ఇరవై వేలు ముప్పై వేల చేతిలోకి వస్తే ఆ కుటుంబం మూడు పూట్ల భోజనం చేసి ప్రశాంతంగా ఉంటది. నా నియోజకవర్గంలో ప్రజలు అలా ఉండాలని నేను కోరుకుంటున్నా. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ నేమ్స్ నాకు ఇస్తే దసరా పండుగ వెళ్ళిన వెంటనే, దసరా పండుగ అంటే ఎన్నో రోజులు లేదు, ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పై, ముప్పై ఒకటి, రెండో తారీఖునే దసరా. కాబట్టి మీరు ఈ లోపు ఒకసారి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ నా దగ్గరికి వస్తే కనుక నేనే తీసుకెళ్ళి మీ అందరి దగ్గర మీ అందరి మాటగా నేను అక్కడ వాళ్ళతో మాట్లాడి మీ అందరితో కూడా చర్చించుకొని తర్వాత ఫర్దర్గా ఒక స్టెప్ వేద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకొని.